హాయ్, నమస్తే, welcome to vizianagaram vantakalu. ఈరోజు special simple lunch box recipe. దీన్ని చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అంతేకాకుండా ఎటువంటి మసాలాలు వేయకుండా పిల్లలు తినడానికి అలాగే లంచ్ బాక్స్లోకి కేవలం పదిహేను నిమిషాల్లో ఫాస్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా ఒక గ్లాస్ బియ్యం తీసుకొని బియ్యాన్ని టూ టు త్రీ టైమ్స్ బాగా వాష్ చేసుకొని ఒక గ్లాస్ బియ్యానికి రెండున్నర గ్లాసులు వాటర్ వేసి నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఎక్కువసేపు నానబెట్టాల్సిన అవసరం లేదు. జస్ట్ ఇంగ్రీడియంట్స్ అన్ని ఫ్రై అయినంత వరకు నానబెట్టుకుంటే సరిపోతుంది. అలాగే ఏ రైస్తోనైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. మనం రెగ్యులర్గా ఏ రైస్తో అయితే వండుకుంటామో ఆ రైస్తోనైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక కుక్కర్లో టూ టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పు, మిరియాలు ఐదు నుంచి ఆరు, అలాగే చిన్నగా కట్ చేసిన ఒక ఉల్లిపాయ, కారానికి తగిన విధంగా పచ్చిమిర్చి ఐదు నుంచి ఆరు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అందులో కట్ చేసిన ఒక పెద్ద టమాటాను వేసి ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని టమాటీలను సాఫ్ట్గా అయినంత వరకు మగ్గించుకోవాలి. ఒక రెండు నిమిషాల తర్వాత టమాటీలు బాగా మగ్గిపోతాయి. అవి మగ్గిన తర్వాత ముందుగా నానబెట్టుకున్న రైస్ని వాటర్తో సహా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని రుచికి తగిన విధంగా ఉప్పు వేసుకోవాలి.
నేనైతే మా పిల్లలకి లంచ్ బాక్స్లోకి దీన్ని ఎక్కువగా ప్రిపేర్ చేస్తూ ఉంటాను.
ఫైనల్గా కొంచెం కొత్తిమీరను వేసుకొని మూత పెట్టుకోకుండా ఒక రెండు నిమిషాలు బాగా మరిగించుకోవాలి. చూడండి, రైస్ అంతా బాగా కుతకుతలాడుతూ ఉంది. ఈ స్టేజ్లోనే మనం మూత పెట్టుకొని మూడు విజిల్స్ వచ్చినంత వరకు హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. కుక్కర్ చల్లారిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకుంటే చాలు, మన lunch box recipe అయిన ఉగ్గర్ని బాత్ రెడీ అయిపోతుంది. చూడండి ఎంత ఫాస్ట్గా రెడీ అయిపోయిందో. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మరికొన్ని కొత్త రెసిపీస్ కోసం please like, share, subscribe on my channel. Thank you for watching.